సో చాలామంది మాకు ఇంటర్ కోర్స్ గురించి కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో అసలు పీరియడ్ టైంలో భార్యాభర్తలు కలవచ్చా, ఎప్పుడు అంటే ప్రెగ్నెన్సీలో భార్యాభర్తలు కలవచ్చా, ఇలాంటి డౌట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో పీరియడ్ టైంలో భార్యాభర్తలు కలవచ్చా అనే దానికి as per the literature, scientific data చూసుకుంటే కలిసినా కూడా పెద్ద ప్రాబ్లం లేదు అన్నట్టుగానే ఉంది. సో పీరియడ్ టైంలో భార్యాభర్తలు కలవడానికి ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే కొంచెం మెస్సీగా ఉంటుంది అని తప్ప వేరే ఎటువంటి ప్రొహిబిషన్స్ అయితే ఏమీ లేవు. సో పీరియడ్ టైంలో భార్యాభర్తలు కలవడంతో కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయని కొన్ని లిటరేచర్ చెప్తున్నాయి. సో కొంచెం భార్యాభర్తలు కలిసినప్పుడు గర్భసంచిలో కొంచెం క్రాంప్స్ వచ్చి ఏదైతే బ్లీడింగ్ ఉందో అది తొందరగా బయటకు వచ్చేసి పీరియడ్స్ కొంచెం షార్ట్ అవుతాయి అని స్టడీస్ చెప్తాయి. అండ్ పీరియడ్లో పెయిన్ అనేది కూడా కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది అని కూడా కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. అండ్ సో బట్ ఒకటి ఇంపార్టెంట్ ఏంటి అంటే పీరియడ్ టైంలో ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. సో సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అని ఉంటాయి. సో భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి వచ్చే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో ఆ బ్లడ్లో కొన్ని మనకి బ్లీడింగ్ అవుతుంది కాబట్టి ఆ బ్లడ్లో ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే అది హస్బెండ్కి ట్రాన్స్మిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు అంటే ఇప్పుడు హెచ్ఐవి కానీ హెచ్బిఎస్ఏజీ కానీ ఇలాంటి బ్లడ్ బోర్న్ వైరసెస్ వల్ల అది హస్బెండ్కి ట్రాన్స్మిట్ అవ్వడానికి చాలా ఎక్కువ హై ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అవాయిడ్ చేయడానికి మ్యాక్సిమం పీరియడ్లో ఇంటర్ కోర్స్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది. అండ్ ఫీమేల్స్లో కూడా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా ఈ పీరియడ్ టైంలో చూస్తూ ఉంటాం. ఎందుకంటే వెజైనాలో పీహెచ్ అనేది ఒక పారామీటర్ ఉంటుంది. దానివల్ల అంటే పీహెచ్ ఆల్టర్ అయినప్పుడు వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇంటర్ కోర్స్ అనే టైంలో మనకి ఎస్పెషలీ పీరియడ్స్ టైంలో ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో మ్యాక్సిమం ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేస్తే మంచిది. లిటరేచర్ ప్రకారం అయితే it is okay to have intercourse even during periods, but practically speaking because of the mess or because of the risk of infection avoid చేయడమే మంచిది. So hard and fast rules అయితే ఏం లేవు, అంటే చెయ్యాలి, చెయ్యొచ్చు, లేకపోతే చెయ్యకూడదు అని స్పెసిఫిక్ రూల్స్ అయితే ఏం లేవు. It is your individual personal choice, అంతకంటే ఏముండదు. అంటే ఇంటర్ కోర్స్ ఉన్నా కూడా దానివల్ల పెద్ద కాంప్లికేషన్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేవు.